చాలామంది అనుకుంటారు రామాయణం అయిపోయాక హనుమంతుడు దేవలోకం వెళ్ళిపోయాడని, కానీ అది కాదు. భవిష్య పురాణం, బ్రహ్మ వైవర్త పురాణాల ప్రకారం శ్రీరాముడు భూమిని విడిచి వెళ్ళేటప్పుడు హనుమంతుడిని పిలిచి ఈ విధంగా చెప్తాడు. ఇలా చూడు హనుమ, నేను ఈ రామరూపాన్ని వదిలి వెళ్ళిపోతున్నాను, కానీ నువ్వు మాత్రం ఈ భూమిపైనే ఉండి నా నామాన్ని విస్తరించు. ఈ కలియుగంలో ఎక్కడైతే నా భక్తులు నా నామాన్ని స్మరిస్తారో అక్కడ నువ్వు ప్రత్యక్షమయ్యి వారికి సహాయం చెయ్యాలి అని అంటాడు. అప్పుడు హనుమంతుడు శ్రీరాముడికి నమస్కరించి, ఓ ప్రభు, నీ నామాన్ని స్మరించేవారు ఈ భూమిపైన ఉన్నంత వరకు నేను ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళను అని అంటాడు. అందుకే హనుమంతుడిని చిరంజీవి అంటారు. ఆయన ఎప్పటికీ జీవించి ఉంటారు. ఎక్కడైతే రామనామం వినిపిస్తుందో ఆ ప్రదేశంలో అదృశ్య శక్తిగా నిలబడి ఉంటారు. ప్రతి సంవత్సరం చైత్ర పౌర్ణమి రోజున అనేక పుణ్యక్షేత్రాల్లో హనుమంతుడు సంచరిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఆ సమయంలో రామనామాన్ని జపిస్తే ఆ హనుమంతుడి సాన్నిధ్యం కలుగుతుందని అంటారు. భవిష్య పురాణం ప్రకారం కలియుగంలో ధర్మం మొత్తం అంతమైపోయినప్పుడు కల్కి అవతారానికి ముందు హనుమంతుడు స్వయంగా ప్రత్యక్షమై ఆ కల్కి అవతారానికి సహాయం చేస్తాడు అని ఉంది. ఎవరైతే ప్రేమ భక్తితో నిజంగా ఆ రామనామాన్ని జపిస్తే వారి వెన్నంటే హనుమంతుడు ఎప్పుడూ ఎల్లవేళలా ఉంటాడు. మీకు కనుక హనుమంతుడు ఇష్టమైతే జై శ్రీరామ్ అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.